అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. rajamouli మీద ఎంత వివాదం చెలరేగింది అనేది అందరికీ తెలిసిందే. rajamouli ఎప్పుడైతే మన హనుమాన్ని ఒక మాట అన్నాడో వెంటనే స్పందించిన వాళ్ళు నేనే మొట్టమొదటగా దానిపై వీడియో చేశాను. అలానే సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెట్టాను. దాదాపుగా 4 లక్షల మంది ఫేస్బుక్లో నా పోస్ట్ని చూశారు. అంతేకాకుండా కొంతమంది సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఉన్నారు. వ్యతిరేకించిన వాళ్ళు ఏమంటారంటే హిందుత్వం కన్నా రాజమౌళియే ఎక్కువ అన్నట్టుగా మాట్లాడారు. ఇంకొంతమంది అయితే నేనేదో మెగా ఫ్యాన్ అని చెప్తూ మహేష్ బాబు సినిమా విడుదలైంది కనుక నేను మహేష్ బాబు సినిమా ఆడకూడదని చెప్పి rajamouli మీద ఇలాంటి మాటలు మాట్లాడాను అని చెప్పి ఇంకొంతమంది అన్నారు. ఇంకా నయం, నాకు మహేష్ బాబు మీద కోపంతో రాజమౌళికి పదో పరకో ఇచ్చి మాటలు నేనే ఆడించానని ఇంకా అనలేదు. అంటే ఎంత గొర్రెలు ఉన్నారనమాట మన హిందువుల్లో. నేను ఎందుకు ఆ మాటలు మాట్లాడాల్సి వచ్చింది అంటే నా ధర్మం మీద rajamouli మాటలు మాట్లాడాడు కనుక నేను స్పందించాల్సి వచ్చింది. ఆయన నిజంగా అసలు తప్పు మాట్లాడలేదు అని చెప్పి కొంతమంది అంటున్నారు. అలానే రామ్ గోపాల్ వర్మ ఏమన్నాడు అంటే మన భారతదేశంలో అటుపక్క ఆస్తికులు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు. ఆర్టికల్ 25 ప్రకారం రాజ్యాంగంలో వాళ్ళకు కూడా జీవించే హక్కు ఉంది, వాళ్ళకు కూడా చూస్ చేసుకునే హక్కు ఉంది. అంటే దేవుడు ఉండొచ్చు లేదా లేకపోవచ్చు అని. అలాంటప్పుడు ఎవరు ఏమీ అనకూడదు అని రామ్ గోపాల్ వర్మ లా పాయింట్లు తీశాడు. కాదని ఎవడన్నాడు? కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే rajamouli ఆ రోజు స్టేజ్ మీద, అదే వారణాసి సినిమా తాలూకు ఈవెంట్లో, నేను దేవుణ్ణి నమ్మను, మంచి జరిగినా చెడు జరిగినా ఆ క్రెడిట్ అనేది నేను దేవుడికి ఇవ్వను అని చెప్పుంటే ఏ గొడవ లేకపోయి ఉండేది. దాన్ని అంటారు తన తాలూకు ఆర్టికల్ 25 ప్రకారం లేదా 26 ప్రకారం తన తాలూకుది ఏదైతే రైట్ ఉందో అది దాన్ని చూపించుకోవడం అని. దాన్ని ఎవడు తప్పు పట్టట్లేదే. కానీ మంచి జరిగినప్పుడు ఆ క్రెడిట్ దేవుడికి ఇవ్వకుండా చెడు జరిగినప్పుడు మాత్రం దేవుణ్ణి తిడితే మరి దాన్ని ఎందుకు ఎవడైనా కూడా తప్పు పట్టకుండా ఉంటారు? ఇంకొంతమంది మన హిందువుల్లోనే ఉన్న గొర్రెలు ఏమంటారు అంటే, రామదాసు ఏమన్నాడు అంటే జైల్లో ఉండేటప్పుడు నీ వల్లనే నాకెంత జరిగింది, నీ వల్లనే నేను ఈ విధంగా అంటే జైలు పాలయ్యాను, డబ్బులన్నీ నీకే ఖర్చు పెట్టాను కదా అని చెప్పి ఆయన చాలా తిట్లు తిట్టిన విధం ఉంది కదా. మరి అలాంటప్పుడు rajamouli కూడా అలానే తన పని జరగనప్పుడు దేవుణ్ణి తిట్టాడు, అందులో తప్పేంటి అని అడుగుతున్నారు. అంటే వీళ్ళ బుర్ర అస్సలు పనిచేయదు అనడానికి ఇదే అన్నమాట ఒక పెద్ద ఎగ్జాంపుల్. కంచర్ల గోపన్న అనగా మన భక్త రామదాసు ముందు నుంచి కూడా శ్రీరాముని భక్తుడు, అంటే ఆస్తికుడు. ఏం జరిగినా అదంతా కూడా శ్రీరామునికే చెందుతుంది లేదా చెల్లుతుంది అని ముందుగా ఒప్పుకున్నవాడు. సో ఆయన ముందు నుంచి కూడా రాముని భక్తుడు. తిట్టినా పొగినా ఆయనకి ఆ యొక్క రైట్ ఉంది. నేను ఇందాకే చెప్పినట్టు నిజంగా క్రెడిట్ అంతా కూడా రాజమౌళి కూడా దేవుడికే ఇస్తే, మంచి జరిగినప్పుడు దేవుడికే ఇచ్చేటప్పుడు చెడు జరిగినప్పుడు కూడా దేవుడిని అనొచ్చు, ఆ యొక్క హక్కు ఉంటుంది. మంచి జరిగినప్పుడేమో నువ్వు తీసేసుకొని, చెడు జరిగినప్పుడు దేవుణ్ణి అంటే ఆ హక్కు నీకు ఎవరిచ్చారు అని నా యొక్క వీడియోలో అడిగాను నేను. అది హిపోక్రసీ. ఇక్కడ రామదాస్కి అలానే రాజమౌళికి ఎలా చెల్లుతుంది, ఎలా చెందుతుంది ఇద్దరికి కంపారిజన్ అనేది ఎలా చేస్తాము? ఈయన ఆస్తికుడు కనుక మంచైనా చెడైనా దేవునికే అప్పచెప్పాడు కనుక అక్కడ ఆయన అనడంలో తప్పు లేదు. రాముడే ఫీల్ అవ్వలేదు, తర్వాత ఆయన్ని చెర నుంచి విడిపించాడు. ఆ స్టోరీ మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఈ గొర్రె బుర్రలకి అది కూడా అర్థం కాదనమాట. మంచి జరిగితేనేమో నాది క్రెడిట్, చెడు జరిగితేనేమో అదిగో ఆ హనుమాన్ వల్ల హనుమాన్ ఏం చేశాడు అని అడుగుతున్నాడు ఆయన. అక్కడొచ్చింది మనకి ప్రాబ్లం. ఖచ్చితంగా రాజమౌళి చేసింది తప్పు, ఖచ్చితంగా రాజమౌళి హిందువుల తాలూకు మనోభావాల్ని ఆయన బాధపరిచాడు కనుక ఆయన ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. దీన్ని ఇంత సింపుల్ విషయాన్ని వీళ్ళు అర్థం చేసుకోలేక కాదు, వీళ్ళకి హిందూ ధర్మం కన్నా కూడా రాజమౌళి ఎక్కువ, మహేష్ బాబు ఎక్కువ, లేదా ఈ సినిమా అనేది ఎక్కువ అనమాట. క్లియర్గా చెప్తున్నానండి, నేను ఇందాకే చెప్పినట్టు నా ధర్మం అనేది నాకు అమ్మ లాంటిది. నా ధర్మాన్ని ఎవరైనా లేదా నా అమ్మని ఎవరైనా అంటే నేను రియాక్ట్ అవుతాను ఖచ్చితంగా. మరి ఇప్పుడు ఎవడెవడైతే వాళ్ళ ఫేవరెట్ హీరోల్ని లేకపోతే డైరెక్టర్ని సమర్థిస్తున్నారో వాళ్ళకి వాళ్ళ అమ్మ కన్నా వాళ్ళే ఎక్కువైతే ఏం లేదు, ఖచ్చితంగా వాళ్ళ అమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళ హీరోల దగ్గర లేకపోతే వాళ్ళకి నచ్చిన డైరెక్టర్ల దగ్గర పడుకుని పెట్టండి, నాకేం ప్రాబ్లం లేదు, మీ ఇష్టం అది. ఎందుకంటే మీకు వాళ్ళే ఎక్కువ కదా. ఎందుకంటే మన హిందూ జాతి అనేది కొజ్జ జాతి, ఇప్పటికే 95% కొజ్జాల్లాగే బతుకుతున్నారు. అందుకే మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. ఆ 5% అయినా పీపుల్ వర్క్ చేస్తున్నారు కనుకనే కాస్తో కోస్తో ఈరోజు హిందూ సమాజం ఈ రేంజ్లో ఉంది. ఇదంతా ఒకవైపు అయితే ఇంకొక రకం ఉన్నారు. వీళ్ళు ఎవరు తెలుసా? మన హైందవ సమాజంలో పోరాడే వీర్లే, లేదా ఇన్ఫ్లుయెన్సర్స్. సోషల్ మీడియాలో హిందూ సమాజం మీద గట్టిగా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ని చాటుతున్నోళ్ళే. వీళ్ళేమంటారంటే హైందవం అంటే వీళ్ళకి చాలా ఇష్టం, కానీ మన హైందవ జాతిలోనే బానిస రక్తం అనేది ఉందండి. మనకి బానిస రక్తం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వాళ్ళు ఏమంటారు అంటే, అరే రాజమౌళి ఒక్క మాట అంటే దాన్ని ఎందుకు తీసుకుంటున్నారు, ఇప్పటికి రాజమౌళి హిందుత్వానికి చాలా చేశాడు కదా, చాలా మంచి సినిమాలు తీశాడు కదా, లేదా తీస్తున్నాడు కదా, శ్రీరాముణ్ణి చాలా మంచిగా చూపిస్తున్నాడు కదా, హనుమంతుని చాలా మంచిగా చూపిస్తున్నాడు కదా, మన సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేటట్టు చేస్తున్నాడు కదా, అలాంటప్పుడు ఈ ఒక్క చిన్న విషయాన్ని మనం ఎందుకు పట్టించుకోవాలి? ఇది చాలా వరకు వైరల్ అవుతుందండి. నేను చాలామంది సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గర నుంచి నేను ఈ మాట విన్నాను. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీ అమ్మకు ఒక మాట అంటే ఏంటి, 100 మాటలు అంటే ఏంటి? అంటే 100 మాటలు అనేంత వరకు వెయిట్ చేసి అప్పుడు తిడతావా? ఒక మాట అంటే అది పట్టించుకోవా? హిందుత్వాన్ని తోలనాడాడు అని నీకు తెలుసు, కానీ దాన్ని వదిలేయాలంట, ఎందుకంటే ఆయన సనాతన ధర్మాన్ని రక్షిస్తున్నాడంట. నిజానికి rajamouli సనాతన ధర్మాన్ని రక్షించడానికి సినిమాలు తీస్తున్నాడా? ఒక్కసారి దాంట్లోకి వెళ్దాం. ఈ రోజండి చాలా వరకు సినిమాలన్నీ కూడా ఎలా నడుస్తున్నాయి అంటే, ఈ హిందూ దేవుళ్ళను పెద్ద కాన్వాస్ మీద భారీగా చూపించడం వల్ల కోట్లు, కొన్ని వందల కోట్ల బిజినెస్ అనేది జరుగుతుంది. మనం ఒక్కసారి సినిమాలను కానీ చూస్తే హనుమాన్, కార్తికేయ 2, కల్కి, అలానే నిన్న కాక మొన్నొచ్చిన మిరాయ్, ఈ సినిమాలన్నీ కూడా వందల కోట్లు కొల్లగొట్టాయి. ఇంతేకాదు బాలీవుడ్ కూడా ఈరోజు పెద్ద పెద్ద మన హిందూ తాలూకు పురాణాల మీద కానీ లేకపోతే ఇతిహాసాల మీద కానీ సినిమాలు తీయడానికి రెడీగా ఉంది. ఈరోజు రామాయణం కానీ లేకపోతే మహాభారతం కానీ తీస్తామని చాలామంది అంటున్నారు. రామాయణం అయితే ఆల్రెడీ రణబీర్ కపూర్ది ప్రొడక్షన్లో ఉంది. అంటే వీళ్ళంతా కూడా మన దేవుళ్ళని ఇష్టపడే చేస్తున్నారా? ఒకసారి అక్కడికి వద్దాం. హాలీవుడ్లో ఒడిస్సీ, ద ఒడిస్సీ అనే ఒక సినిమా క్రిస్టఫర్ నోలన్ అనే ప్రఖ్యాత దర్శకుడు తీస్తున్నాడు అనమాట. అది నెక్స్ట్ ఇయర్ రిలీజ్కి ఉంది. అది గ్రీక్ మైథాలజీ అండి, గ్రీక్ తాలూకు దేవుళ్ళ గురించి ఉంటుంది. మరి క్రిస్టఫర్ నోలన్ అనేవాడు ఏమైనా గ్రీక్కి సంబంధించిన వాడా, లేకపోతే ఆ దేవుళ్ళు అంటే భక్తితో తీస్తున్నాడా? ఇక rajamouli దగ్గరికి వద్దాం. rajamouli ఒకరోజు స్టేజ్ మీదే అన్నాడు, నా అభిప్రాయానికి లేదా నాకు నచ్చే విషయాలకి భిన్నంగా నేను సినిమాలు తీయాల్సి వస్తుంది అని. అంటే rajamouli ఏవైతే సినిమాలు తీస్తున్నాడో ఆ సినిమాలు అనేవి rajamouli మనసుకి నచ్చి తీయట్లే, అవన్నీ కూడా బిజినెస్ ఇస్తున్నాయి కనుక rajamouli తీస్తున్నాడు. మీకు అర్థమవుతుందా? అవి బిజినెస్ ఇస్తున్నాయండి. rajamouli ఈరోజు ఏదో వారణాసి అని ఒక సినిమా తీస్తున్నాడు కనుక ట్రెండ్ సెట్టర్ కాదు ఆయన, జస్ట్ ఆయన ట్రెండ్ని ఫాలో అవుతున్నాడు. ఆ ట్రెండ్కి అనుగుణంగా సినిమా తీస్తున్నాడు. డబ్బులు కావాలి, వందల కోట్లు వేల కోట్లు కావాలి. మరి వేల కోట్లు కావాలంటే ఎవరు చూస్తున్నారు? హిందువులే చూస్తున్నారు. సినిమాలు చూసే విషయంలో హిందువులంతా కూడా యూనిటీగా ఉన్నారు. బాలీవుడ్ అనేది హిందుత్వానికి ఎంత వ్యతిరేకమో మన అందరికీ తెలిసిన విషయమే. అంతెందుకు, ఆల్రెడీ ఆదిపురుష్ అనే ఒక సినిమా రాముని మీద వచ్చిందని మన అందరికీ తెలుసు. అందులో ప్రభాస్ రాముడిగా నటించాడు. వాళ్ళు దాంట్లోనే కాస్త అటు ఇటుగా సినిమా తీస్తే ఎంత దారుణంగా ట్రోలింగ్ అయింది అనేది కూడా మన అందరికీ తెలుసు. అప్పటి నుంచి ప్రతి ఒక్క నిర్మాత కానీ దర్శకుడు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈరోజు సినిమాలు తీస్తున్నారు. ఆ విషయంలో హిందువులకు మెచ్చుకోవాలి. ఎక్కడ తేడా కొట్టిందో అక్కడ మీరు ఎలాంటి సినిమాలు తీస్తే బాగుండదు అని చెప్పి ఒక వార్నింగ్ అనేది ఈరోజు సినిమా ఇండస్ట్రీకి, అది బాలీవుడ్ కానివ్వండి లేకపోతే టాలీవుడ్ కానివ్వండి, ఇచ్చారు గట్టిగా. సో వీళ్ళంతా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని తీస్తున్నారు. అంతేకాకుండా rajamouli మహాభారతాన్ని కూడా నేను ఇప్పటికైనా తీస్తాను, మహాభారతం అంటే నాకు చాలా ఇష్టం అని అన్నాడు. అంటే మహాభారతం ఇష్టం కనుక ఆయనకి అందులో ఉన్న వాళ్ళందరూ దేవుళ్ళు అంటే కూడా ఇష్టమని మనం తీసుకోవాలా? చాలామంది ఇది కూడా చెప్తున్నారు, కోట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఒరే మతి లేని వాళ్ళారా, మన హిందువులకే అంటున్నా, మహాభారతం తీయాలి అంటే మహాభారతంలో ఉన్న దేవుళ్ళు అంటే శ్రీకృష్ణుడు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఇష్టమని కాదు, అంటే వాళ్ళని దేవుళ్ళుగా కొలుస్తానని అర్థం కాదు. మహాభారతం అనేది చాలా కాంప్లెక్స్ సబ్జెక్ట్, చాలా భావోద్వేగాలతో ఉంటుంది, చాలా పెద్ద కాన్వాస్ కావాలి దానికి. అది తీయడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఏ డైరెక్టర్ అయినా తన తాలూకు డైరెక్షన్ అనేది పర్ఫెక్ట్గా చూపించాలి అంటే మహాభారతం అనేది the perfect example. అందుకే అమీర్ ఖాన్ కూడా చాలాసార్లు అన్నాడు, నేను మహాభారతాన్ని తీస్తాను అని. మరి అమీర్ ఖాన్ ఎవరు అనేది మన అందరికీ తెలిసిందే, ఆయన ఒక ముస్లిం. మరి ఆయనకి మన మహాభారతంలో ఉండే శ్రీకృష్ణుడికి ఆయన దేవుడిగా కొలుస్తాడా? అదా మీరిచ్చే ఆన్సరు? పీకే సినిమాలో పాలు అనేవి అనవసరంగా మనం వేస్ట్ చేస్తున్నాం అని చూపిస్తూ ఈ యొక్క సమాధుల మీద, ముస్లిం సమాధుల మీద చాదరలు పరచడం అనేది మాత్రం చాలా గొప్పమైన విషయంగా ఆయన తన సినిమాలో చూపించుకున్నాడు. అలాంటి వ్యక్తి మన తాలూకు దేవుళ్ళని కొలుస్తాడు అంటే మనం నమ్మామంటే మన జాతిని ఇంకెవడు బాగు చేయలేడు. కానీ అమీర్ ఖాన్ కూడా ఈరోజు మహాభారతం తీస్తాను అంటాడంటే కారణం ఏంటి? డబ్బులు రావడం ఒక విషయం అయితే, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అనేది ఒక విషయం అయితే, రెండో విషయం ఏంటి అంటే తన తాలూకు అంటే ఒక ఆర్టిస్ట్కి ఉండే కోరిక అనమాట. అంత పెద్ద కాన్వాస్ కింద మహాభారతం తప్ప ప్రపంచంలో ఇంకా ఏ కథ కూడా సరిపోలదు. క్రిస్టఫర్ నోలన్ కూడా బహుశా తీయడానికి ఉత్సుకత చూపించి ఉండొచ్చు, కానీ ఆయనకి ఈ కథ మీద అంత పట్టు లేదు. అంటే ఆయన చిన్నప్పటి నుంచి విని ఉండలేదు. ఒడిస్సీ అనేది ఆయనకి బహుశా తెలిసి ఉండొచ్చు, అందువల్ల ఆయన సినిమా తీస్తున్నాడు. వాళ్ళందరికీ బహుశా ఖురాన్ మీద కానీ లేకపోతే బైబిల్ మీద కానీ ఇష్టం ఉంటే ఉండొచ్చు. ఖురాన్ అనేది ఒక సినిమా కింద తీయలేరు ఎవరు. బైబిల్లో కొన్ని కథలు కూడా సినిమాల కింద వస్తే వచ్చి ఉండొచ్చు. అది హాలీవుడ్లో అయింది. ఇక్కడ చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? హిందువులు ఎవరు ఆ సినిమాలు చూడరు. సో బహుశా అందువలన అది ప్రక్కన పెట్టి ఉండొచ్చు. అయితే హిందువులు, ఈ మన హిందువుల తాలూకు దేవుళ్ళ గురించి వస్తున్న సినిమాలు ఈ విధంగా చూడడంలోనే అంత డబ్బులు కురిపిస్తున్నాం. అందువలనే వీళ్ళంతా కూడా ఆస్తికుడైనా నాస్తికుడైనా వేరే మతానికి చెందినవాడైనా ఎవడైనా దేవుడి మీద భక్తున్నవాడైనా లేనివాడైనా ఈ సినిమాలు తీయడానికి గల ప్రధాన కారణం ఆ సినిమాలు వందల వేల కోట్లలో బిజినెస్ చేస్తున్నాయి కనుక, అంతే తప్పించి ఇంకొక కారణం అయితే లేదు. రాజమౌళి ఈరోజు మహాభారతం కానీ వారణాసి కానీ తీస్తున్నాడంటే ఆయనకి దేవుని మీద భక్తితో కాదు, ఆయనకి దాని వెనక కనబడుతున్న వందల వేల కోట్ల బిజినెస్, అది గుర్తుపెట్టుకోవాలి మనం. అయితే ఇందాక నేను మన హిందువుల్లో బానిస రక్తం అనేది ఉందని ఎందుకన్నానంటే, ఎవడో ఏదో ఒక చిన్న పని చేయగానే ఆ వాళ్ళని మనం నెత్తి మీద పెట్టుకొని జీవితకాలం మోస్తాం. మహాభారతం కానీ లేకపోతే వారణాసి అనే సినిమా కానీ తీయడంలో రాజమౌళి తాలూకు స్వార్థ బుద్ధి ఉంది తప్ప మన దేవుళ్ళ మీద ఉన్న భక్తి కాదని ఇంత క్లియర్గా చెప్తున్నా కూడా ఈ రోజుకి కూడా మన సనాతన ధర్మాన్ని మోస్తున్నాడని ఒక తప్పుడు ఆలోచన తీసుకెళ్ళి మన జనాలందరి మీద కూడా మనం పరుస్తున్నాం. అది ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి ముస్లిమ్స్ని తీసుకోండి. లేటెస్ట్గా ఒక విషయం జరిగింది. మన తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఆయన తెలంగాణ తాలూకు రాష్ట్రం అంతటికీ ముఖ్యమంత్రి అయినా ఆయన ఏమన్నాడు అంటే, కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ అన్నాడు. నిజానికి ఒక ముఖ్యమంత్రి అలా మాట్లాడి ఉండకూడదు, అయినా కూడా ఆయన ఆ మాట అన్నాడు. అది నిజమని అందరికీ తెలిసినా కూడా అఫీషియల్గా ఆయన ఆ మాట అనకూడదు. ఒక్కసారి బీజేపీ దగ్గరికి వద్దాం. ఏ బీజేపీ ప్రధానమైన వ్యక్తి అయినా, అంటే వాళ్ళ తాలూకు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రి అయినా లేదా ప్రధానమంత్రి అయినా మా పార్టీ హిందువుల కోసమే ఉందని ధైర్యంగా చెప్పగలిగే అంత ధైర్యం ఉందా బీజేపీ పార్టీ నేను అడుగుతున్నా. లేదా హిందుత్వాన్ని మోస్తున్నామని అనుకుంటున్న ఏ హిందూ పార్టీ అయినా మేము హిందుత్వం కోసమే ఉన్నాము అని అధికారిక పదవుల్లో ఉన్న వాళ్ళు అనగలరా? చచ్చినా అనలేరు. వాళ్ళు అనరు సరికదా, అలా అననిచ్చే పరిస్థితి కూడా హిందువులు ఈరోజు రానియట్లేదు. సరే, ఇదంతా పక్కన పెడితే రేవంత్ రెడ్డి గారు అంతగా పొగిడారు కదా హిందువుల్ని, వెంటనే ముస్లిమ్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి? అది ఒక్కసారి పక్కన పెడదాం. అసలు హిందువులు నిజంగా ఆ పొజిషన్లో ఉండుంటే, అంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అంటే హిందువులు, హిందువులు అంటే కాంగ్రెస్ పార్టీ అని పొరపాటున గానీ ఆయన అనుంటే, ఆయన ఎన్ని తప్పులు చేసున్నా, ఆయన హిందువుల మీద ఎంత విషం కక్కినా, ఆయన ఏం చేసినా చేయకపోయినా జీవితకాలం ఆయన్ని మీద మోసుకొని మన హిందువులు బ్రతుకుండేవాళ్ళు. కానీ ముస్లింలు ఏం చేశారో తెలుసా అండి? నువ్వెవర్రా మాట్లాడడానికి? కాంగ్రెస్ పార్టీ ముందు కూడా మా ముస్లింలు ఉన్నారు, తర్వాత కూడా ఉంటారు, ఇప్పుడు కూడా ఉన్నారు, నువ్వు మాకు చేసిందేంటి అని ముస్లిం పెద్దలు డైరెక్ట్గా మీడియాలోకి వచ్చి వాళ్ళు తమ తాలూకు ఒపీనియన్ని చెప్పారు. అంటే వాళ్ళ మతం దగ్గరికి వచ్చేటప్పటికి రేవంత్ రెడ్డి అనేవాడు కాఫీర్, లేదా కాంగ్రెస్ పార్టీ అనేది కాఫీర్ల పార్టీ. వాళ్ళు ఎంత ముస్లింలకి ఊడిగం చేసినా ముస్లింలు అనేవాళ్ళు వారి మతం వాళ్ళని తప్ప వేరే మతం వాళ్ళని నమ్మరు. కావాలంటే సపోర్ట్ తీసుకుంటారు, హెల్ప్ తీసుకుంటారు. అది వాళ్ళ మతం తాలూకు భావజాలాన్ని కానీ మతం పెరగడానికి కానీ వాడుకుంటారు. తర్వాత నిర్మోహమాటంగా వాళ్ళు దాన్ని పక్కన పెడతారు. ఆ ముస్లిం నాయకులు ఆ మాట అన్న తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి ఒక్క మాట కూడా రాలేదు దానికి రిటార్డ్గా. అది ముస్లింల తాలూకు ధైర్యం. ఈ విషయంలో నేను ముస్లింలని మెచ్చుకుంటాను. ఈరోజు వాళ్ళంతా కూడా అంత పై పొజిషన్లో ఉన్నారంటే కారణం వాళ్ళ మతం మీద వాళ్ళకున్న శ్రద్ధ, ఆ మతస్థులకి ఉన్న ఐక్యత. ఇది మనకి లేదు. ఇది మనకి లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. రాజమౌళి మీద ఈరోజు 95% పీపుల్కి హిందుత్వం అంటే ఏంటో తెలీదు, హిందుత్వం మీద భక్తి లేదు. రాజమౌళి ఎక్కువ, మహేష్ బాబు ఎక్కువ, సినిమా ఎక్కువ, సినిమా హీరోలు ఎక్కువ. మన దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు సమాజంలో అతి పెద్ద ఫిలాసఫర్స్గా ఈ సినిమా హీరోలే ఉంటున్నారు. ఈ సినిమా హీరోలకి సినిమా షూటింగుల్లో ఎవడో ఇచ్చిన డైలాగులు బట్టి పట్టడం తప్ప సొంతంగా ఒక్క మాట మాట్లాడడం కూడా రాదు. ఈవెన్ వాళ్ళు పొలిటికల్ పార్టీలు పెట్టినా ఎవడో వేరే స్క్రిప్ట్ రైటర్ తీసుకొచ్చిన స్క్రిప్ట్ చదవడమే, సొంతంగా మాట్లాడేంత తెలివిలా ఉండదు. జనరల్గా చెప్తున్నా.
కొంతమంది అరుదుగా ఉంటే ఉండుండొచ్చు, బట్ జనరల్గా నేను మాట్లాడుతున్నా. వాళ్ళు ఏమైనా బుక్స్ చదివారా? వాళ్ళు ఏమైనా ఫిలాసఫీ అంటే తెలుసుకున్నారా? వాళ్ళకి ఏమైనా జీవితం అంటే తెలుసా? వాళ్ళకి ఏమైనా కష్టాలు ఎలా పడతారో తెలుసా? ఇవేవి తెలియదు వాళ్ళకి. వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు వస్తాయి. ఎవడు ఏ సినిమాలు ఎలా చెప్తే అలా నటిస్తారు. అది నిజం అనుకునే దిక్కుమాలిన పరిస్థితి హిందువులకే ఉంది. ఈరోజు వాళ్ళు ఏం మాట్లాడితే దాన్ని తీసుకునే పరిస్థితి ఉంది. ఈరోజు రాజమౌళిని ఇంత ఖండించవలసిన అవసరం ఏంటి అంటే బహుశా వ్యక్తిగత అభిప్రాయం అయితే కావచ్చు, బట్ దాని ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎంతగా ఉంటుంది అనేది ఈరోజు ప్రాబ్లము. ఎంతమంది హిందువుల మీద చూపిస్తుంది అనేది ఈరోజు ప్రాబ్లము. అది ఆల్రెడీ నా తాలూకు పోస్ట్లో నాకు కనిపించింది. అమ్మని తిట్టినా కూడా ఎవడు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఏ రాజమౌళినో మహేష్ బాబునో లేకపోతే ఇంకొకరినో తిడితే రియాక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. రాజమౌళి నీకు అన్నం పెడుతున్నాడా, లేకపోతే మహేష్ బాబు అన్నం పెడుతున్నాడా, లేకపోతే ఇంకొక హీరో అన్నం పెడుతున్నాడా? పైగా నీ డబ్బులు వాడికి పెట్టి వాడిని పైకి లేపుతున్నావు. వాడి తాలూకు కాళ్ళ కింద నువ్వు కూర్చొని బానిస బతుకు బతుకుతూ వాడికి జై కొడుతున్నావు. ఇంకెంతకన్నా దిక్కుమాలిన బతుకు ఇంకేముంది చెప్పండి? సినిమా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, అంతవరకే. వాడి నీ జీవితం మీద ఏం ప్రభావం చూపిస్తున్నాడు? నువ్వు వాడి జీవితం మీద ప్రభావం చూపిస్తున్నావు. ఈరోజు రాజమౌళి అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా మనం సినిమాలు చూడడం మానేస్తే అవి ఎంత గొప్పగా ఉన్నా, సమీక్షకుల రేటింగ్లో 5 out of 5 వచ్చినా సినిమా చూసేవాళ్ళు లేకపోతే, ముఖ్యంగా మన హిందువులే సినిమాలు చూస్తారు, వాళ్ళు సినిమా చూడకపోతే థియేటర్లో ఆ సినిమా ఎలా ఆడుతుందండి? ఈరోజు ఎవడు ఇన్ని కారుకోతలు కోస్తున్నారు అంటే ఏం మాట్లాడినా హిందువులు చచ్చినట్టు వచ్చి వాళ్ళ సినిమాలు థియేటర్లో చూస్తారనే ఒకే ఒక్క కారణంతో కదా. ఎగ్జాంపుల్ కూడా కనబడుతుంది మనకి. ఆ ఒక్క కారణం అనేది మనం కానీ ముస్లిమ్స్ ఎలా అయితే ఈరోజు ఐక్యతగా ఉన్నారో ఆ పని మనం కానీ చేసుంటే ఏ ఒక్కడైనా నాస్తికుడైనా వేరే మతం వాడైనా హిందుత్వం గురించి కానీ హిందూ దేవుళ్ళ గురించి కానీ ఒక్క మాట మాట్లాడగలిగే అంత ధైర్యం చేయగలరా? దీని గురించి నేను రాజమౌళి గురించి అంత కఠినంగా మాట్లాడాల్సిన అవసరం పడింది. ఇందులో ఆహ్వానించదగ్గ శుభ పరిణామం ఏంటి అంటే వానరసేన ఆర్గనైజేషన్ వాళ్ళు ఆల్రెడీ కేసులు పెట్టారు. బీజేపీ పార్టీ నుంచి బండి సంజయ్ గారు అలాగే మాధవీలత గారు కూడా తమ తాలూకు వాదనలు వినిపించారు, అలానే దాన్ని ఖండించారు. రాజాబాయి కూడా ఖండించారు, అలానే చాలామంది ఖండించారు. ఇది నిజానికి చాలా మంచి శుభ పరిణామం అండి. అట్లీస్ట్ మన బీజేపీ లేకపోతే మన హిందూ పెద్దల నుంచి ఆర్గనైజేషన్స్ నుంచి కూడా వ్యతిరేకత అనేది వస్తుంది. అది నెమ్మది నెమ్మదిగా మన హిందువుల దగ్గరికి కూడా వెళ్ళాలి, పాకాలి. ఎవడైనా కానీ, వాడు ఎవడైనా కానివ్వండి, ఎంత పెద్ద తోపు తురుంగాడైనా కానివ్వండి, మన హిందూ దేవతల దగ్గరికి కానీ లేకపోతే దేవుళ్ళ దగ్గరికి కానీ మన హిందువుల దగ్గరికి కానీ వస్తే వాడిని దూరం పెట్టాలి అనే విషయం మాత్రం మన అందరం కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ విషయంలో నాకైతే మాత్రం ముస్లింలే ఆదర్శం. వాడు కాఫీరన్నా ఏదన్నా ఏం చేసినా వాడికి ఏదైనా హెల్ప్ వస్తుంది లేదా సపోర్ట్ వస్తుందంటే తీసుకుంటాడు, వాళ్ళని దూరం పెట్టేస్తాడు. అదే పని మనం కూడా చేయాలి. అలా ఉంటేనే ఎవడు కూడా హిందుత్వం మీద మాట్లాడాలి అంటే వాడికి ఉచ్చపడాలి. అది జరగకే ప్రతి ఒక్కడు కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మరి ఇలానే ఉందామా, లేకపోతే మన దేవీ దేవతల్ని, మన అమ్మని, మన అమ్మ లాంటి ధర్మాన్ని ఎవడైనా అంటే ఇలానే బానిస భావజాలంలో ఉండిపోదామా? ఇదే రక్తంతో బతుకుదామా? నిర్ణయం మీదేనండి. అందరికీ నమస్కారం. జై హింద్.